ఈ యొక్క మంత్రం ద్వారా అనేక రకాలైన ప్రయోగాలను తరిమి కొట్టే ఒక పవర్ఫుల్ గల లక్ష్మీ నరసింహస్వామి యొక్క మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంత్రం ద్వారా చేతబడి ప్రయోగము, అదేవిధంగా ఎవరికైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకి, అదేవిధంగా ఎవరికైతే దిష్టి నరదిష్టి కానీ లేకపోతే ఏ టు జెడ్ అది ఇదని కాదు, ప్రతి ఒక్క సమస్యకి ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి దాన్ని ఏదైనా సరే ఒకే ఒక నిమిషంలో పటాపంచలు చేసే ఒక పవర్ఫుల్ గల నరసింహస్వామి యొక్క మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి మీకున్న సమస్యను అనేది ఏ విధంగా తీసివేయాలి అనే దానికి మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఎవరైనా సరే ఈ యొక్క వీడియో అనేది పూర్తిగా చూడాలనుకుంటున్న వాళ్ళు పూర్తిగా చూడండి, లేదు అనుకుంటున్న వాళ్ళు వీడియో అనేది స్కిప్ చేసి వెనక్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఎవరైతే చేతబడితో బాధపడుతున్నారో, అంటే మా ఇంటికి చేతబడి చేశారండి, లేకపోతే మా ఇంట్లో పలానా వ్యక్తికి చేతబడి చేసి ఉన్నారు, ఆ యొక్క చేతబడి ద్వారా ఆ కుటుంబం గల్లంత అయిపోతుంది అంటాం కానీ, లేకపోతే ఆ వ్యక్తి గందరగోళం అయిపోయాడని అనుకుంటున్న వాళ్ళు కానీ, లేకపోతే భూత ప్రేత పిశాచాలతో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే మీ ఇంటికి ఎటువంటి చెడు ప్రయోగాలు కానీ, లేకపోతే భూతప్రేత పిశాచాల ప్రయోగాలు కానీ తగలకుండా ఉండకుండా ఉండాలంటే దానికి సంబంధించింది కానీ, ఒకవేళ ఎవరికైనా సరే అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని దగ్గరికి వెళ్ళి ఈ యొక్క మంత్రాన్ని అతని చే తల మీద చెయ్యి పెట్టి ఇరవై ఒక్కసార్లు చదివినంత మాత్రాన ఎవరైతే చెడు ప్రయోగం చేశారో ఒక్క నిమిషంలో ఈ యొక్క చెడు ప్రయోగం అనేది అతనికే వెళ్ళి తగలడం అనేది జరిగింది అన్నమాట. అతను అనారోగ్యం పాలవటం అనేది జరిగింది అన్నమాట. అంటే ఈ యొక్క మంత్రంలో ఉన్న శక్తి ఏంటంటే ఎవరైతే ఈ యొక్క చెడు ప్రయోగం చేస్తారో వాళ్ళకి రివర్స్లో వెళ్ళి ఎఫెక్ట్ కొట్టిద్ది అన్నమాట. అంటే అదే మంత్రం చేసిన వ్యక్తికి తగిలిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట. దీన్ని అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చును. ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు అనారోగ్యం నుండి కాపాడుకోవడం కోసం ఒకటి రంగుల దారం కానీ లేకపోతే ఐదు రంగుల దారాన్ని కానీ తీసుకొని మీరు దాని మీద యొక్క మంత్రం ఇరవై ఒక్క సార్లు చదివి ఎవరికైతే మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకి మీరు కాళ్ళకు కానీ మెడలో కానీ వేసినట్లయితే వాళ్ళకి ఎటువంటి భూత ప్రేత పిశాచాల నుండి బాధలు అనేవి ఉండవు. చెడు ప్రయోగం కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరికి రాదన్నమాట. అదేవిధంగా ఇదే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మూడు కులాల దారం కానీ లేకపోతే ఐదు కులాల దారం కానీ తీసుకొని దాని మీద మీరు యొక్క ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ఘాటు వేస్తూ ఇరవై ఒక్క ఘాట్లు వేయాలి. ఇరవై ఒక్క ఘాట్లు వేసేసి మీ ఇంటికి కానీ లేకపోతే మీ కొట్టుకు కానీ మీ ఆఫీసుకు కానీ దేనికైనా సరే మీరు ఎక్కడైతే ప్రయోగం చేస్తున్నారో మనిషి నుండి మనిషి నుండి జంతువుల దాకా ఎక్కడైనా సరే ఈ యొక్క దారాన్ని వాళ్ళ కట్టుకున్నట్లయితే ఎటువంటి చెడు ప్రయోగం కూడా వాళ్ళ కుటుంబం మీద పడదు, ఆ వ్యక్తుల మీద పడదు, వాళ్ళు చేసే వ్యాపారం మీద పడదు, వాళ్ళు చేసే బిజినెస్ మీద పడుతుందన్నమాట. అవన్నీ ఎవరైనా సరే ప్రయత్నం చేసినా కూడా అది రివర్స్లో వెళ్ళి వాళ్ళకి తగలటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక నరసింహస్వామి యొక్క మంత్రం అనేది ఇది వచ్చేసి ఒక అఘోరి తాంత్రిక రూపంలో ఉండిద్ది అన్నమాట. చిన్న మంత్రమేను, మీకు నేను తెలుగులో ఇస్తాను. మంత్రం ఆల్రెడీ సిద్ధి అయ్యున్న మంత్రం, దీన్ని మీరు సిద్ధి చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మీరు సొంతగా చేసుకుని దీన్ని మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క మంత్ర ప్రయోగం అనేది నేను చెప్పిన ప్రకారం మీరు అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ మీరు కామెంట్స్ రూపంలో మీరు దానికి పని చేసిద్దా దీనికి పని చేసిద్దా అని నన్ను అడగవద్దు. నేను ముందుగానే చెబుతున్నాను, చేతబడి చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చే ఆ వ్యక్తి పైన తల మీద చెయ్యి పెట్టి యొక్క మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు చదివినట్లయితే అతనికి చేసి ఉన్న చేతబడి ఏదైతే ఉందో అది రివర్స్లో వెళ్ళిపోయి చేసిన వ్యక్తికి తగలడం అనేది జరిగిద్ది. ఇది పక్కా. అదేవిధంగా ఎవరైతే సరే చేతబడి చేస్తున్న వ్యక్తికి మీరు ఒక నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయ మీద యొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివి మీరు అతను నిద్రపోయే సమయాన్ని అతని తల కింద పెట్టి మీరు నిద్రపరిచిన తర్వాత ఉదయాన్నే లేచి దాన్ని తీసి పారవేయండి. ఆ విధంగా పారవేయటం వల్ల ఎవరైతే చెడు ప్రయోగం చేశారో ఆ వ్యక్తికి రివర్స్లో వెళ్ళి తగ్గటం జరిగిద్ది. ఒకవేళ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్యం అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఒకవేళ భూత ప్రేత పిశాచాలు పెట్టున్న వ్యక్తులు కానీ వాటితో బాధపడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల మీద చెయ్యి పెట్టి ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మీరు చదివినట్లయితే వాళ్ళకి ఎటువంటి భూతప్రేత పిశాచాలు ఉన్నా సరే వాళ్ళ శరీరం మీద నుండి వెళ్ళిపోవటం అనేది జరిగిద్ది అన్నమాట. లేదు మేము చదవలేము వాళ్ళ దగ్గర అనుకుంటున్న వాళ్ళైతే మూడు కులాల దారం అంటే మూడు రంగుల దారం అన్నమాట. మూడు రంగుల దారాన్ని తీసుకొని ఒక్కోసారి ఒక్కో మంత్రం చదువుతూ ఒక్క ఘాటు వేయాలి దారానికి. ఆ విధంగా ఇరవై ఒక్క ఘాటులు వేసి ఆ యొక్క దారాన్ని ఆ యొక్క వ్యక్తికి మీరు కట్టినట్లయితే అతని శరీరం మీద ఉన్న ఏ చెడు ప్రయోగం కానీ ఏదైనా సరే వెళ్ళిపోవటం అనేది జరిగిద్ది. ఆ విధంగా మీరు మీ ఈ యొక్క దారాన్ని మీ ఇంటికి కూడా కట్టుకోవచ్చు, మీ ఇంటికి చెడు ప్రయోగం చేయకుండా ఆ ఇంటికి కూడా కట్టుకోవచ్చు, మీ ఆఫీసుకి కూడా కట్టుకోవచ్చు. మీరు ఎక్కడైనా సరే ఈ యొక్క మంత్రించిన దారాన్ని మీరు ఎక్కడ కట్టుకున్నా సరే అది నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు సాంబ్రాణి మీద ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి ఇల్లు మొత్తం మీరు చూపించినట్లయితే ఈ యొక్క సాంబ్రాణి పొగ ఎంత దూరం అయితే వెళ్ళిద్దో అంత దూరం వరకు ఎటువంటి భూత ప్రేత పిశాచాలు కూడా మీ కంటికి కనపడు వెళ్ళిపోవటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక లక్ష్మీ నరసింహస్వామి యొక్క పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట. అయితే ఈ యొక్క మంత్రం వచ్చేసి వీడియో మీద ఇస్తాను. మీరు ఎవరైతే ఈ యొక్క మంత్రం అవసరం ఉందో వాళ్ళ యొక్క నేను చెప్పిన ప్రకారం చేసుకుని మీకున్న సమస్యలన్నీ మీరు పూర్తిగా బయటపడతారు. అయితే ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.